వ్యవస్థలో మార్పు రావాలని స్టేటస్లు పెట్టినంత మాత్రాన మార్పు రాదు. వ్యవస్థలో మార్పు రావాలంటే ఓటును ఎలాంటి చిన్న చిన్న తాయిలాలకు లొంగకుండా నీ ఓటును ఏ కులము, ఏ మతము, ఎంత డబ్బు ఉంది, ఎన్ని వేల కోట్లు నేను చూడకుండా కాకుండా నీ ప్రాంతంలో స్థానికంగా నువ్వు ఉన్నటువంటి ఊళ్ళో పోలింగ్ స్టేషన్లో ఓటేసావు, ఆ పాఠశాల ఏ విధంగా ఉంది, చదువుకున్నప్పుడు ఆ పాఠశాల ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఇంకా ఎందుకోసం మార్పు రాలేదు? ఆ పాఠశాలలోనే నువ్వు చదువుకున్నావు, ఆ పాఠశాలలోనే నీ పిల్లగాడు కూడా చదువుకుంటున్నాడు. ఇంకా ఎందుకు మార్పు ఎందుకోసం వస్తలేదు? కేవలము నువ్వు నేను వేసే ఓటును మన తల్లిదండ్రులు అమ్మేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మన వారసత్వంగా వచ్చే దేశ ఆర్థిక ప్రగతిలో పాల్గొనే మన బిడ్డల సంక్షేమం గురించి ఆలోచించకుండా అమ్ముకుంటున్నామంటే ఎంత దరిద్రమైన వ్యవస్థలో ఉన్నాం ఒకసారి ఆలోచన చేయండి. ఒకటి, వ్యవస్థలో మార్పు రావాలంటే నిజాయితీగా ఓటేయి భయ్, నిజాయితీగా ఓటేయి. వాళ్ళు ఇచ్చే 1000 రూపాయలకు 500లతోటి ఒక ఎకరం భూమి కొనవు, ఒక ఇల్లు కొనవు. కేవలము ఒక పూట తాగుడుకు, ఒక పూట బీరు బిర్యానీకి మాత్రమే మన ఓటును అమ్ముకుందామా? ఒకసారి ఆలోచన చెయ్యి. వాళ్ళు ఇచ్చిన 500 బీరు ఏం చేశావు? ఒక్కసారి ఆలోచన చేసి మన పిల్లల ముఖాలు చూసి మన సంక్షేమం కోసం ఆలోచన చేసి వ్యవస్థలో మార్పు కోసం దేశ ఆర్థిక ప్రగతిలో మనమా పాల్గొనలేకపోయాం, మన పిల్లలన్నా పాల్గొనే విధంగా చేద్దాం.